ఈ final list of contesting candidates finalize అయిపోయింది కనుక ఇంకా మనము ఎన్నికల్ని యాక్చువల్లీ జరిపించేదానికి we have started poll preparation అండి. సో ఆ పోల్ ప్రిపరేషన్ లో భాగంగా మనము నెక్స్ట్ వచ్చి మనం important message which we want to give to the public is about the postal ballot facilitation center. ప్రతి సారి లాగా ఈసారి పోస్టల్ బ్యాలెట్ లో ఒక చిన్న మార్పు ఉంది. మొట్టమొదటిది ఏమంటే ఎంప్లాయీస్ ఎవరెవరు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వేయాలి అనుకుంటారో వాళ్ళకి ఈసారి వాళ్ళు పోస్ట్ లో ఓటు వేసేదానికి ఉండదు. వాళ్ళ దగ్గర ఆల్రెడీ మేము దరఖాస్తులు తీసుకున్నాము. ఆ దరఖాస్తుల మేరకు ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేస్తాము. ఆ ఫెసిలిటేషన్ సెంటర్కే వచ్చి అక్కడే వాళ్ళు పోస్టల్ బ్యాలెట్ తీసుకొని అక్కడే వాళ్ళు ఓటు వేయాల్సి ఉంటుంది. ఈ ఫెసిలిటేషన్ సెంటర్ కూడా ఆ ఓటర్స్ కి ఈజీగా ఉండాలి అనే ఉద్దేశంతో వాళ్ళ ఓటు ఎక్కడ ఉందో అక్కడే వాళ్ళు వచ్చి ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నాము. అంటే గన్నవరంలో ఓటు ఉన్న వాళ్ళకి గన్నవరం కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్స్కే వచ్చి ఓటు చేయాలి. గుడివాడలో ఓటు ఉంటే గుడివాడ కాన్స్టిట్యుయెన్సీలోనే వచ్చి ఓటు చేయాలి. అలాగా మనకు 7 కాన్స్టిట్యుయెన్సీలో కూడాను 7 ఫెసిలిటేషన్ సెంటర్స్ ని ఏర్పాటు చేశాము. దీంతో పాటు వేరే జిల్లాల్లో ఓటులుండి మన జిల్లాలో పనిచేస్తున్న వాళ్ళ కోసం మాత్రం జిల్లా స్థాయిలో మనము ఒక ఫెసిలిటేషన్ సెంటర్ పెడుతున్నాము. అంటే ఇప్పుడు విశాఖపట్నంలో ఓటున్న వాళ్ళు మన జిల్లాలో ఎన్నికల విధుల్లో ఉంటే వాళ్ళు విశాఖపట్నంకు వెళ్ళి ఓటు వేసే అవసరం లేదు, వాళ్ళు మచిలీపట్నంలోనే ఓటు వేయొచ్చు. ఇది ఒక ఎగ్జాంపుల్ అంతే. సో అది మనము Panduranga municipal corporation high school Chilakalapudi మచిలీపట్నంలో పెడుతున్నాము. మే 4వ తేదీ for presiding officers, assistant presiding officers and micro observers. ఆ రోజు 4వ తేదీ ఓన్లీ ఈ 3 కేటగిరీస్కేనే పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ ఏర్పాటు చేస్తున్నాము. ఉద్దేశం ఏంటంటే ఎక్కువ తాకిడి కాకుండా అందరికీ బ్యాలెన్స్ చేయాలనే ఉద్దేశంతో. తర్వాత అదర్ పోలింగ్ ఆఫీసర్స్ ఓపీఓస్ ఏముంటారో వాళ్ళకి 5వ తేదీ 5 మే ఏర్పాటు చేస్తున్నాము. మళ్ళీ 6వ తేదీ 6 మే ఏముంది, ఆ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, డ్రైవర్స్ కి, వీడియోగ్రాఫర్స్ కి, మళ్ళీ ఎసెన్షియల్ సర్వీసెస్ లో ఉన్న వాళ్ళకి అంటే హెల్త్ డిపార్ట్మెంట్ ఎట్సెట్రా ఎట్సెట్రా వాళ్ళందరికీ కలిపి 6 మే నందు మనము పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నాము. దీంతో పాటు ఈసారి మనకు ఈ హోమ్ ఓటింగ్ అనే కాన్సెప్ట్ కూడా ఒకటి వచ్చింది. సో హోమ్ ఓటింగ్ కింద అంటే 85+ ఏజ్ ఉన్న సీనియర్ సిటిజన్స్ ఉండొచ్చు, లేదా 40% కన్నా ఎక్కువ డిసెబిలిటీ ఉన్న ఫిజికలీ ఛాలెంజ్ ఉండొచ్చు. వాళ్ళకి హోమ్ ఓటింగ్ కావాలి అని వాళ్ళు ఆల్రెడీ దరఖాస్తు చేసుకున్నారు. దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి మనము 2 స్పెల్స్ లో హోమ్ ఓటింగ్ టీమ్స్ ని వాళ్ళ ఇంటికే వెళ్ళి టీమ్స్ ఓటు వేయిస్తాము. అది కూడా ఫస్ట్ స్పెల్ వచ్చి మే 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు జరుగుతుంది. మళ్ళీ ఆ రోజుల్లో మేము మా బృందం అక్కడ వెళ్ళినప్పుడు ఎవరైనా లేకపోతే ఆ లెఫ్ట్ ఓవర్ ఓటర్స్ ని కవర్ చేసేదానికి సెకండ్ ఫేజ్ మేము 9 మే ప్లస్ 10 మే రిజర్వ్ చేసి పెట్టడం జరిగింది. సో బ్రాడ్గా అన్ని ప్రిపేర్డ్నెస్ కూడా అన్ని ఏర్పాట్లు కూడా చక్కగా జరుగుతున్నాయి.